ఎప్పుడు బయటైనా కొనడం కొత్తగా మంచిగా పిల్లలకి నచ్చే విధంగా ఇలా పిస్తాతో బిస్కెట్లను ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొన్ని పిస్తా పప్పుల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు సాల్టెడ్ బటర్ వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న వెన్న, బయట వెన్న అయినా కూడా వాడుకోవచ్చు. ఒకవేళ మీరు అన్సాల్టెడ్ బటర్ కానీ వాడినట్లయితే అందులో రెండు చిటికెల్లో ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్నని విస్కర్తో కానీ బ్లెండర్తో కానీ ఒకసారి బాగా కలుపుకొని, ఈ వెన్న కూడా పూర్తిగా రూమ్ టెంపరేచర్లో ఇలా మెల్ట్ అవుతున్నట్టుగా ఉండాలి, అలాంటి వెన్న మాత్రమే వాడుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ వెన్నలోకి ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, అలాగే అరకప్పు పొడి చేసుకున్న పంచదార వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక మంచి స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా తయారైందో. ఇప్పుడు ఒక జల్లెడని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ప్లేట్లో చేసుకొని తర్వాత ఈ పిండిని వెన్నలో వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా జల్లెడ పట్టిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పిస్తా పొడిని వేసుకోవాలి. నేనైతే టీ స్పూన్ వాడాను కాబట్టి నాలుగు టీ స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న వాటిని అంతా కూడా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఎక్కువగా దీంట్లో నీళ్ళు కానీ పాలు కానీ వేయకుండానే మనం వేసుకున్న బటర్తోనే మొత్తం మిక్స్ అయిపోయేలాగా చూసుకోవాలి. ఒకవేళ అవసరమైతే కొంచెంగా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని వాడుకోవచ్చు. ఇలా ముద్దగా కలిపిన తర్వాత మనం చేసుకున్న ముద్ద పగుళ్ళు పగుళ్ళుగా కనిపించాలి. అప్పుడే మనం చేసుకునే బిస్కెట్స్ చాలా బాగా వస్తాయి. పిండిని మరీ ఎక్కువగా కలపకూడదు. ఇలా బాగా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు ఉంచేసేయండి, లేదా ఫ్రీజర్లో పెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాల్లో సెట్ అయిపోతుంది. తర్వాత దీన్ని మనం బేకింగ్ చేసుకోవడానికి బిస్కెట్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇలా కాకపోయినా సరే బిస్కెట్లా తయారు చేసుకున్న తర్వాత అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత నేరుగా బేకింగ్కి పెట్టేసుకోవచ్చు. ఇలా అరగంట దీన్ని సెట్ చేసిన తర్వాత ఇంకా బయటికి తెచ్చేదానికంటే ముందు ఓవెన్ని ప్రీహీట్ చేసుకుంటున్నాను. వన్ ఎయిటీ డిగ్రీస్కి పది నిమిషాల పాటు ప్రీహీట్ చేస్తున్నాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని కూడా తీసుకొచ్చేసి ఇంకా దీన్ని బిస్కెట్లా తయారు చేస్తున్నాను. బిస్కెట్స్కి షేప్ ఇవ్వడానికి ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని చేత్తో ఇలా నొక్కేసి చాలా సింపుల్గా వీటిని తయారు చేసేసుకోవచ్చు. లేకపోతే రోలింగ్ పిన్తో రోల్ చేసుకొని బిస్కెట్ కట్టర్స్ ఉన్నా లేదా డబ్బా మూతలతో అయినా వాటికి షేప్ ఇచ్చుకొని అయినా మీరు బేక్ చేసుకోవచ్చు. అది కూడా కాదు అంటే వేరే ప్రాసెస్లో ఒక రౌండ్ రోల్ లాగా చేసుకొని ఫ్రీజర్లో ఉంచి ఒక అరగంట తర్వాత దాన్ని మీరు ముక్కల కింద కట్ చేసుకొని కూడా, ఇక నేను చేసే ప్రాసెస్ సింపుల్ అయినా సరే అన్నీ కూడా బిస్కెట్స్ చూసేదానికి ఒకేలాగా రావాలనే ఉద్దేశంతో ఉండలుగా చేసుకొని ఒక మెజరింగ్ స్పూన్లో ఈ ఉండల్ని ఉంచి వాటితో నేను బిస్కెట్ని తయారు చేస్తున్నాను. మీరు గరిటెనైనా ఉపయోగించి తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బేకింగ్ ట్రేలో పెట్టేసుకుంటున్నాను. తర్వాత పైన గార్నిషింగ్ కోసం ఇలా పిస్తా పప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాను ముందుగానే. వాటిని ఈ విధంగా పైన పెట్టుకొని చిన్నగా నొక్కుతున్నాను అనమాట, అవి బయటికి ఊడిపోకుండా. ఇప్పుడు ఇది వన్ ఎయిటీ డిగ్రీస్కి పది నిమిషాల పాటు ప్రీహీట్ అయితే అయిపోయింది ఓవెన్. ఇప్పుడు ఇందులోకి ఈ ట్రేని పెడుతున్నాను. ఈ ఓవెన్లో మనం ట్రైన్ పెట్టేదానికంటే ముందు ఇలాంటి ఓవెన్స్కి స్టాండ్లు ఇస్తారు. ఒకటి హైట్ ఉండేది, ఒకటి చిన్నది. ఇలా చిన్నగా ఉండేదాన్ని పెట్టుకున్నారు అంటే తొందరగా బేక్ అయిపోతాయి. అదే ఓటీజీ అనుకోండి, మనకు అవసరమే ఉండదు, వాటికి సపరేట్గా ర్యాక్స్ ఉంటాయి కాబట్టి నేరుగా పెట్టేసుకొని బేక్ చేసేసుకోవచ్చు. ఇలాగా నేను ఒక ఇరవై ఐదు నిమిషాలకి సెట్ చేసుకుంటున్నాను. ఈ ట్రే పెట్టిన తర్వాత ఒక్కొక్క ఓవెన్ ఒక్కొక్క టెంపరేచర్లో ఉంటుంది. ఇది మైక్రో ఓవెన్. కుకీస్ బేక్ అవ్వాలి అంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది, అంటే మధ్యలో ఉంటుందన్నమాట. మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనకు కనబడుతూ ఉంటుంది కాబట్టి మనకు ఒక ఇరవై నిమిషాలు అయిన తర్వాత చెక్ చేసుకోవచ్చు. ఓటీజీకి కూడా మనకి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. కానీ ఒక్కొక్క ఓవెన్ ఒక్కొక్క టెంపరేచర్ కలిగి ఉంటుంది కాబట్టి మీరు వాడే ఓవెన్ కెపాసిటీ ఏంటో చూసుకుని దాన్ని బట్టి టెంపరేచర్ లెవెల్స్ని మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇవి బేక్ అయిపోయి ఇంకా సర్వ్ చేసుకుని తినేసేయచ్చు అనుకోకండి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఒక గంట పాటు అలాగే ఉంచిన తర్వాత పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటి క్రిస్పీనెస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కలిపిన పిండితో మొత్తం ఇరవై బిస్కెట్లు తయారయ్యాయి. అంటే మనం తయారు చేసుకునే దాన్ని బట్టి అవి ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. వీటిని తయారు చేశాక మిగల్చకుండా ఉంచితే కనుక పది రోజుల వరకు తినచ్చు. మాకైతే ఆ రోజుకి ఎగరగొట్టేశారు. మరి ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలు కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.